ఇడ్లీ తిని బోరు కొట్టింది అనేటప్పుడు లేదా ఈవినింగ్ స్నాక్స్ ఏవీ లేవు అనుకునేటప్పుడు ఇంట్లో ఇడ్లీ రుబ్బు ఉంటుంది కదండి, వాటితోని ఇలా బోండాలు వేసి ఇస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటారండి ఇంట్లో వాళ్ళందరూను. క్రిస్పీగా భలే టేస్ట్గా ఉంటాయండి. నాకైతే మార్నింగ్ ఇడ్లీ పెట్టగా రుబ్బు అనేది కొంచెం మిగిలింది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈవినింగ్ అయితే ఇలా క్రిస్పీ బోండాలు అయితే వేసాను. చాలా టేస్ట్గా ఉన్నాయండి. మిక్సీ జార్లోకి అయితే 2 పచ్చిమిరపకాయలు, వేయించుకున్న పల్లీలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఒకే ఒకసారి మిక్సీ అనేది తిప్పుకోవాలి. ఇలా బరకగా వస్తుంది. ఈ బరకగా వస్తేనే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇడ్లీ రుబ్బులో వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసుకొని 3 స్పూన్లు అయితే వరిపిండి అనేది వేసుకుంటే క్రిస్పీగా భలే టేస్ట్గా ఉంటుంది. అంతేకాదండి, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదు. కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ఇంకా కట్ చేసుకున్న కరివేపాకు, ఒక్క స్పూన్ నువ్వులు కూడా వేసుకొని చేత్తోనైతే రుబ్బు అనేది బాగా కలుపుకొని పక్కనుంచుకోవాలండి. ఆయిల్ బాగా మరిగింది అనేటప్పుడే ఇలా చేతిలో పిండి తీసుకొని ఇలా బోండాల్లో వేసుకోవాలి. అయితే వాటంతలో అవే వచ్చేంత వరకు విడిచిపెట్టేస్తే పర్వాలేదు, లేకపోతే ప్యాన్ కంటుకొని అంత త్వరగా రావు. వేసిన వెంటనే అయితే కలపకూడదు. వేసిన ఒక్క అర నిమిషం తర్వాత ఇలా స్పోర్క్తో కానీ గరిటతో కానీ కలుపుకుంటే వాటంతలో అయ్యే పైకి వచ్చేస్తాయి. అలాంటప్పుడు గరిటతో బాగా కలుపుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లో నుంచి తీసుకొని ఆయిల్ వడకట్టుకొని ప్లేట్లో వేసుకోవడం అండి. మిగతా ఉన్న రుబ్బు కూడా ఇలానే బోండాల్లో వేసుకొని ఆయిల్లోనైతే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా నిదానంగా కలుపుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలండి. క్రిస్పీగా భలే టేస్ట్గా ఉన్నాయండి. అంతేకాదండి, తినేటప్పుడు అయితే పంటికైతే పల్లీలు తగులుతూ నువ్వులు తగులుతూ భలే టేస్ట్గా ఉన్నాయండి. పచ్చిమిరపకాయలు కారం చాలిపోతే మీరు వేసుకోవచ్చు, కానీ సరిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారి ఈ రెసిపీ అనేది మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి ట్రై.